Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోఓపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. Arigato technique అనేది ఇప్పుడు తెలుసుకుందాం ఈరోజు. Arigato అంటే మనం డబ్బుని పొందినప్పుడు, డబ్బుని ఇచ్చేటప్పుడు ఏం చెప్పాలి, అసలు ఈ Arigato అంటే ఏంటి? ఈ టెక్నిక్ డబ్బు సులభంగా పెద్ద మొత్తాల్లో ఫ్లో లాగా మనకు వచ్చేలాగా ఆ మిరాకిల్స్ ఎలా చేస్తుంది, అనంత విశ్వశక్తితో ఈ Arigato technique ఎలా కనెక్ట్ అయితే మనకి డబ్బు ఫ్లో వెల్లువలాగా వస్తుంది. అసలు ఈ Arigato అంటే ఏంటి? జపాన్లోని ఆల్రెడీ మనం హోఓపోనోపోనో గురించి తెలుసుకున్నాం. హోఓపోనోపోనో అంటే జపాన్ భాష. దాని అర్థం ఏంటి తెలుగులో? శుద్ధి చేయటం, క్షమించబడటం. తద్వారా మన కోరికలు విశ్వంలోకి వెళ్ళి ఈ శుద్ధి అయిపోయి అడ్డుపడుతున్న చెడంతా క్లీన్ అయిపోయి ఆటంకాలన్నీ తొలగిపోయి మన కోరిక సులభంగా నెరవేరుతుంది. అలాగే Arigato అంటే జపాన్లో హోండా కంపెనీ మీరు వినే ఉంటారు. ఆ హోండా కంపెనీ యజమాని తన యొక్క ప్రొడక్ట్ క్వాలిటీతో ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు సంతోషపడేలాగా అంత క్వాలిటీగా దాన్ని తయారు చేస్తూ ఇంజిన్ పార్టీ కానీ ఏదైనా కానీ తీసుకున్న వ్యక్తి అది సంతోషపడేలాగా అంత క్వాలిటీతో ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రపంచవ్యాప్తంగా హోండా అంటే ఇష్టపడాలి అన్న ఆలోచనలను తను రిలీజ్ చేశాడు. ఎప్పుడు? సేల్స్ తక్కువగా ఉన్నప్పుడు, స్టార్టింగ్ లో ఇబ్బందులు పడుతున్నప్పుడు, లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్న తర్వాత, తెలుసుకున్న తర్వాత, విశ్వ నియమాలు విశ్వ రహస్యాలు తెలుసుకుని బిజినెస్ ఎలా చేయాలి యూనివర్స్ నియమాల ప్రకారం. యూనివర్స్ నియమాల్లో ఏముంది? మనం ఏ బిజినెస్ చేసినా క్వాలిటీతో ఆ ప్రొడక్ట్ ఉండాలి, తీసుకున్న వ్యక్తి చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. మనకు తెలుసు మార్కెట్లో ఒక iPhone sixteen pro max top end model two lakhs ఉంటుంది. మరి చైనా కంపెనీ అదే మోడల్తో కోరుకున్న చైనా కంపెనీ ఐదారు వేల్లో పదివేల్లో వస్తుంది. అదేంటంటే ఒక ఫోను టూ ల్యాక్స్ ఉండటం ఏంటి, ఒక phone five lakhs five five to ten thousand ఉండటం ఏంటి, అంత చీప్గా వస్తే ఎలా అంటే ఈ ఫోన్కి ఆ ఫోన్కి అంత వేరియేషన్ ఉంటుంది. అంటే ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అంటే కొంచెం ధనవంతులు, రిచ్ పీపుల్ అది పట్టుకొని ఆ స్టైల్ని, ఆ సెక్యూరిటీ ఫీచర్స్ని కూడా వారి అకౌంట్లో డబ్బు పోకుండా సేఫ్టీ ఫీచర్స్ కానీ ఆ ఫోన్లో ఉన్న సమాచారం వేరెవరు దొంగిలించకుండా ఆ రేంజ్లో ఫీచర్స్ ఉంటాయి. ఆ స్టైలిష్, ఆ క్వాలిటీ కూడా, సాఫ్ట్వేర్ అంతా కూడా ఆ రేంజ్లో ఉంటుంది. మరి తక్కువ రేటుకు దొరికే ఫోను ఎప్పుడు డెడ్ అయిపోద్దో తెలియదు, ఎప్పుడు పేలిపోద్దో తెలియదు, ఈ ఫీచర్స్ అన్ని ఉండవు, ఎవరు పడితే ఆ ఫోన్ ఓపెన్ చేయొచ్చు, క్వాలిటీ ఉండదు, నాణ్యత ఉండదు, సాఫ్ట్వేర్ ఆ రేంజ్లో ఉండదు.
స్టక్ అయిపోతా ఉంటది, ఛార్జింగ్ కూడా అంత ఇదిగా ఉండదు, అన్ని రకాల చీప్ గా ఉంటది. అంటే అది వేరియేషన్ ప్రొడక్ట్ విధంగా. అంటే ప్రొడక్ట్ ఎందుకు అది ఆ ఫోన్ విడుదలకు ముందే రెండు మూడు నెలల నుంచి ఎదురు చూస్తుంటారు. కొంతమంది షాపుల దగ్గర క్యూ కడతారు కొన్ని కిలోమీటర్ల మేర. అంటే చూడండి ఆ నాణ్యత, క్వాలిటీ, ఆ స్టైలిష్ అది అలా ఉంటుంది. అట్లా మరి ఈ ఫోన్కి ఎందుకు లేదు? ఆ బ్రాండ్ ఉందా లేదో కూడా తెలియదు, ఎప్పుడు ఏ బ్రాండ్ మారిపోతుందో తెలియదు. అంటే ఒక బ్రాండ్కి అలవాటు పడతారు. ఒక బ్రాండ్ షర్ట్ కానీ షూట్ కానీ కొన్ని వేలలో ఉంటుంది, అప్రాక్సిమేట్లీ లక్ష దాకా ఉండొచ్చు. అంటే ఒక ఒక షూటు తక్కువ రేటుది వందల్లో కూడా ఉంటుంది. దాని నాణ్యత, క్వాలిటీ, ఆ రిచ్నెస్, బ్రాండ్ అదంతా ఆ రేంజ్ లోనే ఉంటుంది. అంటే ఒక బ్రాండ్, ఒక క్వాలిటీ అనేది యూనివర్స్ నియమాల ప్రకారం ఆ ప్రొడక్ట్ తీసుకున్న వ్యక్తి తన హృదయం నుంచి సంతోషాన్ని వ్యక్తం చేయాలి. ఇది వర్తే, చాలా బాగుంది. ఆ హృదయం ఎవరిది? ఆత్మలోంచి వస్తుంది. ఏ ఆత్మ అయితే సంతోషపడుతుందో, ఆ వ్యక్తి ఆనందపడతాడో ఆ క్వాలిటీ ప్రోడక్ట్ కి వాల్యూ పెరుగుతుంది, లాభాలు వస్తాయి. చాలా మంది నాణ్యత లేని ఫుడ్ని అమ్ముతుంటారు. చూడండి, వాళ్ళు ఎప్పుడు అప్పుల పాలు అవుతూ ఉంటారు. ఆ కస్టమర్స్ కూడా అక్కడికి పెద్దగా రారు. అది మెయిన్ రోడ్ లో ఉందా, ఎక్కడో ఉందా, ఉన్నా సరే మౌత్ పబ్లిసిటీ ద్వారా ఆ ఫుడ్ కోసం వెహికల్స్ లోను ఎంత దూరమైనా పెడతాంటారు. అంటే ఇక్కడ ఏంటి? నాణ్యత, టేస్ట్, ఆ క్వాలిటీ, ఆ రుచిని అనుభవిస్తున్న వ్యక్తి ఇతరులు చెప్తాడు అక్కడ చాలా బాగుంటుందని. అట్లాగే హోండా కంపెనీ యజమాని ఈ మార్కెటింగ్ స్ట్రాటజీని కనిపెట్టాడు. లా ఆఫ్ అట్రాక్షన్ విశ్వ నియమాలు తెలుసుకున్న తర్వాత మనం ఈ ప్రపంచంలోకి ఏది ఇస్తున్నామో తిరిగి అది వస్తుంది. కాబట్టి మనం ఇచ్చేది ఎంత నాణ్యతగా ఉండాలి, వాడుతున్న ప్రతి ఒక్కరు సంతోషించాలి అన్న హోండా ఇంజిన్స్ ని, హోండా కార్ని, హోండా బైక్ని నాణ్యతగా తయారు చేయాలని డిసైడ్ అయిన తర్వాత ఆ తయారు చేసేటప్పుడు, మార్కెట్లోకి ఇచ్చేటప్పుడు, అది ఇచ్చిన తర్వాత తిరిగి పొందేటప్పుడు కూడా ఈ అరిగాటో టెక్నిక్ ని చాలా సీరియస్ గా ప్రేమతో ఉపయోగించేవాడు. ఎలా ఉపయోగించాలి? అసలు ఈ అరిగాటో అంటే ఏంటి? అరిగాటో అంటే thank you చెప్పడం, కృతజ్ఞత చెప్పడం. అంటే మీ దగ్గరికి మీరు ఒక వ్యాపారం చేస్తున్నారు, లేకపోతే ఉద్యోగం చేస్తున్నారు, మీ కంపెనీ వాళ్ళు మీ అకౌంట్లో శాలరీ వేశారు. శాలరీ పడిన తర్వాత ఆ అమౌంట్ని మీరు ఓపెన్ చేసి చూసుకొని ఫోన్లోనో, ఫోన్ పేలోనో, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఆన్లైన్లోనో వెరిఫై చేసుకున్నప్పుడు మీకు ఆ మెసేజ్ వచ్చినప్పుడు హృదయపూర్వకంగా thank you చెప్పాలి. అలాగే మీరు ఒక బిల్లు కడుతున్నారు. చాలా మంది చాలా మంది దగ్గరికి డబ్బు రాకపోవటానికి కారణం ఏంటంటే ఈ అరిగాటో టెక్నిక్ తెలియదు. అరిగాటో అంటే జపాన్ భాష, కృతజ్ఞత, thank you చెప్పడం. మన దగ్గరికి డబ్బు వచ్చినప్పుడు ఆ డబ్బుని ప్రేమగా పట్టుకుని thank you చెప్పాలి. మీరు వ్యాపారం చేస్తున్న, చిన్న వ్యాపారం చేస్తున్నా సరే దాని నిమిత్తం కొంతమంది ఆ డబ్బు తీసుకుని టక్కున బాక్స్ లో ఎదురు విసిరేస్తుంటారు.
దాన్ని కనీసం చూడరు, ఆ విసిరేస్తూ ఉంటారు. అప్పుడు లాస్ట్ లో నడుస్తూ ఉంటారు చూడండి. కావాలి ఆ మనీ వచ్చినప్పుడు ప్రేమతో పట్టుకుని thank you చెప్పాలి. Thank you చెప్పి చాలా నిదానంగా సేఫ్ గా పెట్టాలి. మీరు ఒక బిల్లు కట్టేటప్పుడు చాలా మంది దగ్గర డబ్బు రాకపోవడానికి కారణం ఏంటి? చాలా బాధపడిపోతూ బిల్లులు పే చేస్తారు. అప్పు కట్టేటప్పుడు కూడా చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ కడుతూ ఉంటారు. ఒక బిల్లు కట్టేటప్పుడు, ఒకరికి పే చేసేటప్పుడు కూడా thank you చెప్పాలని చాలా మందికి తెలియదు, కృతజ్ఞత చెప్పాలని తెలియదు. ఎందుకంటే మన దగ్గరికి వచ్చిన డబ్బుకి కృతజ్ఞత thank you చెప్పడమే కాకుండా మన దగ్గర నుంచి వెళ్తున్నప్పుడు కూడా చాలా ప్రేమతో ఇష్టంగా thank you చెప్పినప్పుడు, ఈ టెక్నిక్ వాడినప్పుడు ఆ వ్యక్తికి డబ్బుకు లోటు ఉండదు, ఇంకా దేనికి లోటు ఉండదు. అంటే తను కృతజ్ఞతని ప్రతిసారి రిలీజ్ చేస్తున్నాడు. డబ్బు వచ్చినప్పుడు రిలీజ్ చేస్తున్నాడు, డబ్బు కట్టేటప్పుడు, ప్రతి బిల్లు చెల్లించేటప్పుడు, షాపింగ్ చేసేటప్పుడు, రెస్టారెంట్కి వెళ్ళినా, ఫ్రెండ్స్కి ఇస్తున్నా, ఒక చదువుకోవడానికి నేర్చుకుంటున్న, లా ఆఫ్ అట్రాక్షన్ కోసం ఉపయోగిస్తున్న, దేనిప్పుడైనా సరే, దేనికోసం పే చేస్తున్నా సరే thank you అని ఇష్టంగా చెప్పాలి. బాధపడుతూ పే చేస్తుంటారు చాలా మంది. ఆ అప్పు చాలా కష్టంగా కడుతున్నాను, అసలు కట్టలేకపోతున్నాను, అనవసరంగా కడుతున్నాను మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు ఈ దగ్గరికి డబ్బు రాదు. Arigato టెక్నిక్ స్వయంగా అనుభవించి ఈ రోజు అంత పేరు ప్రఖ్యాతులతో వాళ్ళు క్వాలిటీగా బిజినెస్ లో దూసుకుపోవటానికి కారణం హోపోనోపోనో ఒకటి, తర్వాతి అరిగాటో. డబ్బు ఎప్పుడు ఉండేలాగా ఆ డబ్బుకి thank you చెప్తూ ఉండాలి. ఆ డబ్బుని ముద్దు పెట్టుకోవాలి, ప్రేమగా తాకి ఆ స్పర్శ, ఆ స్మెల్, ఆ డబ్బు స్మెల్, ఆ డబ్బు లెక్క పెడుతున్న సౌండ్ అంతా కూడా మన మైండ్ లో ఉండాలి. ఊరికే అలా వస్తే ఇలా ఇచ్చేస్తూ ఉంటే ఆ డబ్బు ఇమేజ్ మైండ్ లో ముద్రించబడదు. సబ్ కాన్షియస్ మనసులో మనలోని అంతులేని శక్తిలో ఆ డబ్బు కట్టలు ఇమేజ్లు ముద్రింపబడవు. మీరు చాలా పెద్ద మొత్తంలో డబ్బు పట్టుకున్నట్టు, లెక్క పెడుతున్నట్టు, ప్రేమగా ఇస్తున్నట్టు, ప్రేమగా రిసీవ్ చేసుకుంటున్నట్టు, ఆ thank you చెప్తూ, కృతజ్ఞతలు చెప్తూ తీసుకుంటూ, కృతజ్ఞతలు చెప్తూ ఇస్తూ ప్రతి దానికి ఇలా జరిగినప్పుడు మీకు ఆ ఇమేజెస్ అన్ని మైండ్ లో, సబ్ కాన్షియస్ మనసులో పాజిటివ్ గా ఏర్పడతాయి. అంటే ఎంత ప్రేమగా చెప్తున్నారో ఆత్మతో, ఆత్మ ఆ ప్రేమని విశ్వంలో పంపిస్తుంది. అంటే ఇంత ప్రేమించే వ్యక్తికి ఇది ఇంత ఇష్టపడుతున్నాడు తను, ఇతని ఇతని దగ్గర ఈమె దగ్గర ఎప్పుడూ డబ్బు ఉండాలి అని యూనివర్స్ డిసైడ్ అవుతుంది. అరిగాటో అంటే ఏంటి? నువ్వెప్పుడు ధనవంతుడివి, నీ కంపెనీ గాని చిన్న బడ్డీ కొట్టైనా సరే నువ్వు ధనవంతుడిగా మారటానికి ఈ అరిగాటో టెక్నిక్, నీ వస్తున్న జాబుకి చేస్తున్న జాబ్ ద్వారా పొందుతున్న శాలరీ కూడా ఈ అరిగాటో టెక్నిక్ ఉపయోగించడం ద్వారా ప్రమోషన్ వస్తుంది. ఆ కంపెనీకి సీఈఓ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. మనం ఏం చేస్తాం?
బాధగా ఫీల్ అవుతూ ఉంటాం. జాబ్కి వెళ్ళేటప్పుడు కూడా చాలా మంది ఇబ్బందికరంగా ఫీల్ అవుతూ వెళ్తారు. అదే జీతం తీసుకునేటప్పుడు మరోలాగా ఆలోచిస్తారు. అంటే మనం న్యాయం చేయకపోతే, ఒక పనికి న్యాయం చేయకపోతే అర్హతను కోల్పోతారంటుంది యూనివర్స్. ఆ జాబ్నే కోల్పోతారు, ఆ యజమాని తీసేస్తుంది. ఎందుకని? జీతం తీసుకుంటున్నప్పుడు న్యాయబద్ధంగా ప్రేమతో దానికి ఫలితాన్ని మన నుంచి కంపెనీకి లాభాల బాటలోకి వెళ్ళాలి. ఒక పని చేస్తున్నామంటే ఆ పనికి సరిగ్గా న్యాయం చేయాలి ప్రేమతో. ఆ కంపెనీ బాగుండాలి, ఆ కంపెనీ నాకు జీతం ఇస్తుంది, thank you అంటూ ఆ జీతం తీసుకున్నప్పుడు మీరు మీ ఇంట్లో ప్రతి రెంట కడుతున్నా, పాల బిల్లు కడుతున్నా, ఇంకా న్యూస్ ఛానల్ కడుతున్నా, రీఛార్జ్లు కడుతున్నా, లోన్లు కడుతున్నా, స్కూల్ పిల్లలకి మీ పిల్లలకి స్కూల్ ఫీజులు కడుతున్నా, మీ ఇంట్లో గ్రాసరీస్ తీసుకుంటానికి వెళ్ళినా చిరునవ్వుతో షాపింగ్ చేయండి అంటుంది. చిరునవ్వుతో. మరి ఆ ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు మన నుంచి డబ్బు ఇచ్చేటప్పుడు ఫీల్ అయిపోతూ ఉంటారు చాలా మంది. సో అందుకే డబ్బు రాదు. మీరు ఇష్టపడింది తీసుకుంటున్నప్పుడు మీ నుంచి అంతే ప్రేమతో వెళ్ళాలి. ఆ క్వాలిటీ ప్రోడక్ట్ ని ఆ మార్కెట్ లో, ఆ షాప్ లో, లేకపోతే ఆ గ్రాసరీ షాప్ లో మీరు, లేకపోతే బట్టల షాప్ లోకి వెళ్ళినప్పుడు అది మీకు నచ్చిందని అన్నారు, నచ్చిందని చిరునవ్వుతో తీసుకుని పే చేయడానికి వెళ్ళేటప్పుడు మొహాన్ని మార్చేస్తుంటారు చాలా మంది, ఇబ్బందికరంగా పెడతారు. డబ్బు ఎందుకు రావట్లేదు? ఈ ఇబ్బందికరమైన ఫేస్ ని పెడుతూ అనీజీగా పే చేస్తూ ఉంటారు. అప్పుడు డబ్బు రాదు. వందల రెట్లు నా దగ్గరికి డబ్బు వస్తుంది, thank you money అంటూ ఇష్టపడుతూ ప్రేమిస్తూ thank you చెప్తూ పే చేయాలి. అప్పుడు చాలా రెట్లు వస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మన యాటిట్యూడ్ మార్చుకోవాలి, మన బుద్ధిని మార్చుకోవాలి, ప్రేమతో నింపాలి. ఎందుకని? మనం ప్రేమతో సృష్టించబడ్డాము. ఒక తల్లి తండ్రి ప్రేమతో బంధాన్ని ఏర్పడ్డారు. ఆ బంధం నుంచి ప్రేమ చిగురించడం ద్వారా బాబు పుట్టాడు, పాప పుట్టాడు. అంటే ప్రేమ లేకపోతే ఈ ప్రపంచమే శ్మశానం అవుతుంది అంటున్నారు గొప్ప వ్యక్తి రాబర్ట్ బ్రౌన్. అంటే ఆనందము, కృతజ్ఞత తప్ప మీ జీవితానికి మరొక కారణం లేదు. లేదంటే ఆ వ్యక్తి శాశ్వతంగా ఈ భూమి నుంచి వెళ్ళిపోతాడు అంటుంది. అంటే మీ జీవిత లక్ష్యంలో, మీ జీవిత యాత్రలో ప్రేమను ప్రధాన అంశంగా చేర్చుకోవాలి. ప్రేమ లేకపోతే ఆ వ్యక్తి మరణిస్తాడు అంటుంది. అంటే మీ జీవిత లక్ష్యం ఆనందమే. మీ జీవితంలో కల్లా అత్యంత ఆనందాన్ని ఇచ్చేది మీరు కృతజ్ఞతలు చెప్పినప్పుడు, ఎంతో ఇష్టంగా మీరు ఆ వస్తువుని తీసుకునేటప్పుడు, మీరు ఈ ప్రపంచంలోకి ప్రేమతో వచ్చారు కాబట్టి ఆ వస్తువుని ప్రేమిస్తున్నారు. మీలో ప్రేమ ఉంది, ఆ ప్రేమ అనేది ఆత్మ. మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్లేది కూడా ప్రేమని. ఆత్మ ప్రేమతో వెళ్ళిపోతుంది. ఈ భూమి మీద ఉన్నంత కాలం మీరు పాజిటివ్ దృక్పథంతో సంతోషంగా ఉంటే మీరు ప్రేమను ప్రసరిస్తున్నట్టే. Thank you చెప్తా ఉంటే, కృతజ్ఞతలు చెప్తా ఉంటే మీరు ప్రేమని అత్యున్నత స్థానానికి యూనివర్స్ లోకి పంపిస్తున్నారు. ఆ ప్రేమతో మీరు ఈ ప్రపంచాన్ని వెలిగిస్తారు. అప్పుడు మీరేది కోరినా, ఏది ఆశించినా, ఏది కావాలని కోరుకున్నా వెంటనే సిద్ధిస్తుంది. ఈ విశ్వంలో ఉన్న అత్యున్నత శక్తి మీలో ఉంది. అది మీకు ఒక అద్భుతమైన జీవితాన్ని అందిస్తుంది. ఆ అద్భుతమైన జీవితాన్ని అందించే శక్తి మీలో ఉంది. అదే సబ్ కాన్షియస్ మనస్ ముఖ్యమైనటువంటి అంశం అదే. అంటే మీరు ఎప్పుడు కూడా ఉనికిలో ఉన్నారు, ఇక ముందు ఉంటారు. మీరు ఈ సృష్టిలో ఒక భాగం గనక, ఆ ఆత్మ అనేది మనలో ఉన్న ఆత్మ మరణించదు గనక బాడీని మార్చుకుంటూ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. ఏంజిల్ కూడా ఎప్పటికీ ఉంటుంది, యూనివర్స్ ఎప్పటికీ ఉంటుంది. కాకపోతే ఆత్మ అనేది బాడీని మార్చుకుంటూ ఉంటుంది. మీరు మీ సాటి మనుషులు ఎవరికి కూడా, మీకు గాని మీ తోటి మనుషులకు గాని ఎప్పటికీ అంతమే లేదంటుంది. ఎందుకని? ఆత్మ మరణించదు కాబట్టి. ఈ భూమి మీదే స్వర్గాన్ని అనుభవించాలంటే మీ ఆత్మ ఉండే ఫ్రీక్వెన్సీలో మీరు ఉండాలి. అంటే శుద్ధమైన ప్రేమతో రియల్ గా ఆనందాన్ని, లోపల ఆత్మాశ్రయంతో కూడుకున్న ఆనందాన్ని, అంటే ఆనందానికి హద్దులే ఉండకూడదు. ఆత్మాశ్రయంతో అంత ప్రేమని వెలిగించినప్పుడు, ప్రేమతో నింపేసుకున్నప్పుడు, అంత ఆనందంతో మీరు ఉన్నప్పుడు మీరు ఏది కోరుకుంటే అది సిద్ధిస్తుంది అంటుంది. జీవితానికి అత్యంత ఆనందాన్ని ఇచ్చేది ఇవ్వడం. ఇవ్వడం ఒక్కటే, అది కూడా ప్రేమతో thank you చెప్తూ ఇవ్వడం. మీరేమి ఇవ్వకపోతే ఈ ప్రపంచం నుంచి మీరేది పొందలేరు. ఈవెన్ మీ లైఫ్ పార్ట్నర్ కానీ, డబ్బు కానీ, సంపదలు కానీ, కావాల్సిన వస్తువులు కానీ, మీరు నివసించాలనుకున్న ఇంటిని కానీ దేన్ని కూడా పొందలేరు. ఎందుకని? మీరు ఏది ఇవ్వకపోతే గనక. అంటే మీ జీవితంలో ఎన్నడూ తరిగిపోని మీ ప్రేమ, మీ కృతజ్ఞత, మీ ఆనందం, మీ ఉత్సాహం, మీ ఆర్తి, ప్రపంచంలోని సంపద ఏది కూడా వీటికి సాటి రాదు అంటుంది. ప్రేమ ఇవ్వండి, అది అన్ని సంపదలను, అంతులేని డబ్బుని ఆకర్షించే అయస్కాంత క్షేత్రంగా మారిపోవాలి మీలోని అంతులేని శక్తి అంటున్నారు. అంటే మీరు ఈ భూమి మీద ఉన్నంత కాలం మీరు పాజిటివ్ దృక్పథంతో సంతోషంగా ఉంటూ ప్రేమను ప్రసరిస్తూ ఉంటే ఆ ప్రేమ ప్రపంచాన్ని వెలిగిస్తుంది, మీకు ఏది కావాలంటే అది తీసుకొస్తుంది అంటున్నారు. అంటే Arigato టెక్నిక్ ని thank you చెప్తూ, ప్రతి దానికి thank you చెప్తూ, డబ్బు ఇస్తున్నప్పుడు, డబ్బు తీసుకుంటున్నప్పుడు ప్రతి దానికి కృతజ్ఞత చెప్తూ thank you చెప్తూ ఇవ్వడం ద్వారా, తీసుకోవడం ద్వారా మీకు డబ్బుకు లోటు ఉండదు అంటున్నారు. మీ వ్యాపారానికి లోటు ఉండదు, మీరు చేస్తున్న జాబుకి ప్రమోషన్ వస్తుంది, మీరు చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి ఫలాలు వస్తాయి అంటున్నారు. అంటే మనమే కారణం. ఒక మనిషి ఎలా ఆలోచిస్తాడో అలా తయారవుతాడంటున్నారు. అంటే ఆ వ్యక్తి ధనవంతుడు అవ్వాలనుకుంటే ఆ డబ్బుకి thank you చెప్పాలి, ప్రమోషన్ రావాలి ఉద్యోగంలో అనుకుంటే thank you చెప్పాలి, డబ్బు పొందినప్పుడు thank you చెప్పాలి, డబ్బు ఇచ్చేటప్పుడు కూడా thank you చెప్పాలి.
నిజంగా ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ రియల్ గా స్వచ్ఛమైన ప్రేమతో thank you చెప్పినప్పుడు మీ జీవితానికి డబ్బు ఎప్పుడు అందుతూనే ఉంటుంది అంటుంది. డియర్ ఫ్రెండ్స్, మీ కుటుంబంలో మీరు కోరుకున్న విధంగా అప్పులన్నీ తీరిపోయి మీ పిల్లలు మీరు ఎంతో సంతోషంగా ఉండాలి. మీరు కోరుకున్న జాబ్ కానీ, ప్రమోషన్ కానీ, అప్పులు తీరిపోవటం కానీ, కొత్త ఇల్లు కోరుకోవటం కానీ, లైఫ్ పార్ట్నర్ని కానీ, ఇంకా ఒక కంపెనీ పెట్టి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కానీ, కోర్టు కేసులు కానీ అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అయితే వాటన్నిటి నుంచి మీరు విముక్తి పొందాలి. దానికోసం మనం స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్న వన్ టు వన్. ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఒక లా ఆఫ్ అట్రాక్షన్ ఒక మిరాకిల్ సబ్జెక్ట్ అన్నమాట. అతి పేదవాడు ఈ రోజు ప్రపంచాన్ని ఏలుతున్నాడు, లక్షల కోట్లకి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేస్తున్నారు. అది మన ఇండియా నుంచే ఉన్నారు జిఎం రావు గారు. అట్లా చాలా మంది ఉన్నారు. ఏ సమస్యకైనా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా బుక్ చేసుకోవాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి. తద్వారా మీకు వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి విత్ వాట్సాప్ వీడియో కాల్ ద్వారా ప్రపంచంలో ఎక్కడున్నా సరే. లేదు డైరెక్ట్ గా రావాలనుకున్న వాళ్ళు కూడా ఆ స్క్రోల్ అవుతున్న నెంబర్లో ముందుగా ఫోన్ చేసి ప్రాబ్లం ఏంటో చెప్పి అపాయింట్మెంట్ తీసుకోవాలి. తద్వారా డైరెక్ట్ గా కూడా రావచ్చు. Thank you so much. మీరు కోరుకున్న ప్రతిదీ జరగాలని ఒక గురువుగా ఆశీర్వదిస్తున్నాను. Most welcome. Thank you, thank you, thank you.